ఓం నమో నారాయణాయ. ఓం నమో వాసుదేవాయ నమః. నమః శివాయ. దేవత శ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుడు. ఆయనే పరబ్రహ్మ, ఆయన పరమాత్మ. ఆయన ద్వారానే ఈ జగత్తు ఉత్పత్తి, స్థితి, సంహారాలు జరుగుతున్నాయి. ఆయన జర మరణరహితుడు. భగవంతుడైన ఆ వాసుదేవుడే జన్మ అనగా పుట్టుక లేని వాడైన జగద్రక్షకై ఎన్నో రూపాలు అవతరిస్తుంటాడు. పరమాత్మ మొట్టమొదటి అవతారం కౌమార సరుకులుగా అవతరించాడు. బ్రహ్మ మానస పుత్రులుగా అవతరించి అప్పుడే కఠోర బ్రహ్మచార్య జ్ఞానాన్ని, దాని గొప్పదనాన్ని వేదాలతో సహా లోకానికి చాటి చెప్పాడు. రెండవ అవతారం వరాహ అవతారం. యజ్ఞేశ్వరుడైన ఆ శ్రీహరి వరాహ శరీరాన్ని ధరించి హిరణ్యకశిపునిచే రసాతలంలో ముంచి వేయబడ్డ పృథ్వీని ఉద్ధరించి స్థితికారకుడయ్యాడు. మూడవ అవతారం నారద మహర్షి. ఋషి నారదుడు పేరుతో జన్మించి నారద పంచరాత్ర బోధన చేశాడు. ఇందులో నిష్కామ కర్మను గూర్చి చెప్పబడింది. భక్తి మార్గాన్ని ప్రచారం చేసే దేవమునిగా అవతరించాడు. నాలుగవ అవతారం నరనారాయణ అవతారం. ఇందులో శ్రీహరి ధర్మరక్షణ కోసం కఠోర తపస్సు చేశాడు. దేవతలు, దానవులు కూడా నరనారాయణ మహర్షులను ఆరాధించారు. ధర్మస్థాపన కోసం ఉదరిక ఆశ్రమంలో తపస్సు చేసిన జంట సోదరులు. ఐదవ అవతారం కపిల మహర్షి. శ్రీహరి కపిల నామంతో సిద్ధులలో సర్వశ్రేష్ఠునిగా జనించి కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న సాంఖ్యశాస్త్రాన్ని ఉద్ధరించి ప్రపంచానికి ప్రసాదించాడు. సాంఖ్యయోగాన్ని ప్రబోధించిన సిద్ధుడు. ఆరవ అవతారం దత్తాత్రేయ స్వామి. ఆత్రి మహర్షి అనసూయ పుత్రుడిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో జన్మించారు. ఆత్రి మహర్షి అనసూయ దంపతులకు ఒకప్పటిచ్చిన వరాన్ని పురస్కరించుకొని శ్రీహరి వారికి పుత్రునిగా జన్మించి కొన్ని వందల మందికి జ్ఞానోపదేశాన్నిచ్చాడు. ముఖ్యంగా అలర్క మహారాజుకి, ప్రహ్లాదునికి బ్రహ్మ విద్యను ఉపదేశించాడు.
ఏడవ అవతారం యజ్ఞదేవ అవతారం. శ్రీమన్నారాయణుడు రుచి ప్రజాపతి ఆకుతి దంపతులకు మన స్వయంభువ మన్వంతరంలోనే జన్మించి ఇంద్రాది దేవగణాలచే అద్భుతమైన యాగాలను చేయించి అందరికీ వాటి పద్ధతిని బోధించి యజ్ఞదేవుడను పేర పూజలు అందుకున్నాడు. ఆకుతి రుచుల కుమారుడిగా యజ్ఞాలను రక్షించాడు. ఎనిమిదవ అవతారం వృషభదేవుడి అవతారం. కేశవుడే నాభి మేరుదేవి దంపతుల పుత్రుడిగా జనించి స్త్రీలకు పరమాదర్శంగా గృహస్థాశ్రమాన్ని నిర్దేశించి నియమాల నేర్పరిచి సర్వశ్రమల చేత నమస్కరించబడేంత శ్రేష్టంగా గృహస్థాశ్రమాన్ని సిద్ధము చేశాడు. సన్యాస ధర్మాన్ని పరమహంస మార్గాన్ని చూపించాడు. తొమ్మిదవ అవతారం పృథ్వీ చక్రవర్తి. ఋషులు ప్రార్థించగా లక్ష్మీనాథుడు పృథ్వీ మహారాజుగా పుట్టి గోరూపంలోనున్న పృథ్వీ నుండి దుగ్ధమునుల వలె అన్నాధికములను ఔషధ రాశులను పిండి పితికి మానవ జాతికి ప్రసాదించాడు. భూమిని సాగులో తెచ్చి ప్రజలకు ఆహారాన్ని అందించిన ఉత్తమ రాజు. భగవంతుని 10వ అవతారము మత్స్యావతారం. చాక్షుష మన్వంతరం చివర్లో ప్రళయం వచ్చినప్పుడు విష్ణువు ఒక బ్రహ్మాండమైన చేప రూపంను ధరించి భూమిని నావగా మార్చి వైవస్వత మనువులను ప్రతినిత్య జీవరాశులతో సహా అందులోకి రమ్మని ఆదేశించి ఆ పడవ మునిగిపోకుండా కాపాడి సృష్టిని రక్షించాడు. ప్రళయకాలంలో వేదాలను రక్షించి సత్యవ్రతుడిని కాపాడిన చేప రూపం 10వ అవతారం. కూర్మ అవతారం మహావిష్ణువు యొక్క 11వ అవతారం. క్షీరసాగర మధున వేళ మందర పర్వతం మునిగిపోకుండా కాపాడి అమృతాన్ని తేవడం కోసం, వైద్యశాస్త్రాన్ని ప్రపంచానికి ప్రసాదించడం కోసం దేవతలను తన్ని అమృతాన్ని లాక్కున్న దానవులను మురిపించి మురిపించి అమృతాన్ని సన్మార్గులైన దేవతలకు ఇయ్యడం కోసం క్రమంగా ఆది కూర్మ, ధన్వంతరి, మోహిని అవతారాలను మహావిష్ణువే ఎత్తవలసి వచ్చింది. కూర్మావతారం క్షీరసాగర మదనంలో మందర పర్వతాన్ని మోసిన తాబేలు రూపం. 12వ అవతారం ధన్వంతరి అవతారం. ఆయుర్వేదాన్ని లోకానికి అందించిన దైవ వైద్యుడు. 13వ అవతారం మోహిని అవతారం. అమృతాన్ని దేవులకు పంచడానికి ధరించిన జగన్మోహన రూపం. 14వ అవతారం నరసింహ అవతారం. శ్రీ మహావిష్ణువు హిరణ్యకశిపుని బారి నుండి ప్రహ్లాదుని సకల లోకాలను రక్షించాడు.
15వ అవతారం వామన అవతారం. బలి చక్రవర్తిని పాతాళానికి పంపించి అంతవరకు అతని అక్రమంలోనున్న మూలోకాలను దేవేంద్రునికి న్యాయ సక్రమ వైదిక పాలనలోకి తెచ్చాడు. బలి చక్రవర్తి గౌరవాన్ని అణచి 3 అడుగులతో లోకాన్ని కొలిచిన రూపం. 16వ అవతారం పరశురాముడు అవతారం. శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ ద్రోహులైన లోకకంటకులుగా దాపురించిన క్షత్రియులను సంహరించాడు. అహంకారులైన క్షత్రియ రాజులను శిక్షించిన అవతారం. 17వ అవతారం వేదవ్యాసుడు. ఆయన పరశురునికి సత్యవతికి ద్వారా జన్మించి వేదాలను విభజించి మహాభారతం మరియు పురాణాన్ని రచించిన అవతారం. 18వ అవతారం శ్రీరాముడు. శ్రీ మహావిష్ణువు దానవ సంహారానికి కౌసల్య దశరథుల పుత్రునిగా జన్మించి రావణ సంహారం దేవతల ఉద్ధరణ గావించాడు. మర్యాద పురుషోత్తముడిగా ధర్మాన్ని నిలబెట్టిన అవతారం. 19వ అవతారం బలరాముడు. శ్రీకృష్ణుని సోదరునిగా జన్మించి శేషనాగు అంశంగా. 20 అవతారం శ్రీకృష్ణుడు. లీల పురుషోత్తముడిగా భగవద్గీతను బోధించి అధర్మాన్ని నాశనం చేసిన అవతారం. బలరామ శ్రీకృష్ణులు ఈ అవతారంలో స్వామి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ తను చేయడమే కాక తన వారి చేత దగ్గరుండి చేయించాడు. ధన వంశంతో పుట్టిన మానవులు లక్షల సంఖ్యలో ముడిసిపోగా భూభారం తగ్గించాడు. 21వ అవతారం బుద్ధుడు. శ్రీహరి కీకట దేశంలో జీనపుత్రునిగా బుద్ధనామంతో జనించి దేవద్రోహులను మోహంలో ముంచెత్తి లోకాన్ని రక్షిస్తాడు. అహింసను శాంతిని ప్రబోధించిన అవతారం. 22వ అవతారం కల్కి. కలియుగం 8వ సంధ్యలో రాబోతుంది. రాజవర్గం సమాప్తమై అరాచకం చెలరేగినప్పుడు శ్రీహరి విష్ణు యాసుడను బ్రహ్మను నింట కల్కి అనే పేరుతో అవతరించి లోకాన్ని చక్కబరుస్తాడు. కలియుగాంతంలో దుష్ట శిక్షణ కోసం రాబోయే అవతారం. ఓం నమో వాసుదేవాయ నమః.